హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ అయితే అదే 3 డేస్ నుంచి పని జరుగుతుంది కాబట్టి ఇంటి పని, ఇవాళ కూడా మేస్త్రులు వస్తున్నారు కాబట్టి అన్నం అయితే పెద్ద గుండుతో అయితే వండుతున్నారనమాట. ఇంక ఇది తీసి నేను బేషన్లో వేసి లోపలైతే పెట్టేస్తా. ఈ బేషన్ అన్నం వచ్చింది కదండి, ఇది ఇంట్లో ఉన్న ఐదుగురికి ప్లస్ ఐదుగురు పని చేస్తున్న వాళ్ళకి అనమాట. ఇంకొక కూర అయితే అయ్యిందండి. ఇంకా నేను ఒక కూర వండాలి, ఇంకో రసం అయితే పెట్టాలి. Vlog continue అవుతుంది, చూస్తూనే ఉండండి. ఇంకా నైట్ అయితే మా ఇంట్లో దోశలు అయితే వేసుకున్నాం అనమాట. చట్నీ ఆఫ్ అలానే ఉండిపోయిందండి, ఎవరో సగమే తిన్నట్టున్నారు. నేను కూడా 8కే పడుకుని పోయాను అనమాట. జబ్బ అంటే ఒక భుజం అంతా బాగా నొప్పి చేసేసింది, అస్సలు చేయలేకపోతున్నాను. ఇంకా నిద్ర వచ్చేసి అయితే పడుకున్నాను అనమాట. ఇంకొకటి చూపించిన మీకు, నేనైతే నెయ్యి చేద్దామని చెప్పి మేగడ పాల్లో మేగడ తీసి బయట పెడుతున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇది ఒక 1 వీక్కి చేస్తున్నానండి. ఇప్పుడైతే ఇది మరగపెడతాను. అది నెయ్యి ఇప్పుడు నాది నెయ్యి చేసేస్తాను కాబట్టి వాళ్ళ నుంచి అయితే మళ్ళీ తీయడం మొదలుపెట్టాను అనమాట. పాల్లో మేగడ ఇది మళ్ళీ ఒక 1 వీక్ వరకు ఎక్కువ వస్తే అప్పుడైతే తీస్తాను. ఇంకా ఎక్కువ వద్దునండి, మా అత్తయ్య టీ పెట్టినా పాలు మరగపెట్టినా తీయరనమాట, మర్చిపోతారు. నేనైతే కంటిన్యూస్గా తీస్తాను. ఇంకా చిన్నుకైతే ఇవాళ చెప్పాను కదండి, మా ఇంట్లో ఇలాగ అన్నం ఉడకపెడుతున్నప్పుడు రాగిపిండి వేసి రాగి సంగటి చేస్తామని. ఇవాళ చిన్నుకైతే ఇదే పెడతానండి. లైట్గా ఉప్పేసి, పెరుగు అయితే లేదు, పెరుగు కూడా వేద్దాం అనుకున్నాను కానీ లేదు, అందువల్ల ఉప్పేసి కొంచెం గుజ్జులాగా అయితే చేసి పెడతాను అనమాట. ఇదిగోండి, ఎప్పుడు మా అత్తయ్య అయితే ఇలా దీన్ని ఫుల్గా అయితే కాస్తారండి. ఇప్పుడు దీంట్లో ఆఫ్ అయితే అక్కడ పని చేస్తున్నారు కదా, అక్కడ తీసుకెళ్ళిపోయారు. ఇంకొంచెం అయితే ఉంది, మళ్ళీ వచ్చేసాయి. మళ్ళీ ఇవాళ మార్నింగ్ మా చెట్టు నుంచి అయితే కోసారనమాట. పెద్ద పెద్దగా భలే ఉన్నాయి కదా, చాలా రెడ్గా ఉంటాయండి లోపల కూడా, చాలా తీయగా. మొన్న 2 అయితే ఒక కాయ పక్క వాళ్ళకి ఇచ్చేసాము, ఒకటైతే మా హస్బెండ్ తిన్నారు, నేనే తినలేదు ఇంకా. ఇదైతే ఇవాళ నేను తింటాను కొంచెం. ఇంకా గుండుగులు అన్నం ఇలా ఫుల్గా తీసేసాను కదండి, ఇదైతే ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకొంచెం అన్నం అయితే ఉంది, నేనైతే తినేస్తాను ఇప్పుడు. నాకు నైట్ 2 దోశలు తిన్నానేమో, ఆకలేస్తుంది అనమాట, అది కొంచెం తినేస్తాను. తర్వాత కూరకి తాలింపు పెట్టి చిన్నుగా అయితే తినిపిస్తాను. అయితే ఇది ఆకుకూర అంటే అండి, ఇది ఏం కూర నేను పేరు అడిగి మీకు చెప్తాను. అడిగేసరికి మా అత్తయ్య వెళ్ళిపోయారనమాట. చాలా మంచిదంటే ఇది, కళ్ళకి మంచిది అనుకుంటా ఈ కూర. అడుగుతాను మా అత్తయ్యని, అడిగి చెప్తాను. మా ఇంటి అదే పూతోట ఉంది కదండి, అక్కడైతే లైన్గా వేశారనమాట ఈ ఆకుకూర. ఏదైనా కానీ మన చేతులతో మనం చేసుకున్నది, మన చేతులతో మనం ఇంట్లోనే పెంచుకున్నది చాలా మంచిది కదండి, తృప్తిగా ఉంటుంది మనసుకి. నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత టమాటా మొక్క అయితే నాటాను అనమాట. ఇప్పుడు టమాటాలు కూడా కాస్తున్నాయి, నాకు చాలా సంతోషంగా ఉంది, అంటే హ్యాపీగా ఉంది మనసుకి ఎందుకో.
ఇంకా కూర అయితే తాలింపు పెట్టేస్తున్నానండి. అస్తమానం మామిడికాయ ఏంటనుకుంటారేమో, మా అత్తయ్య ఎప్పుడు పప్పుచారు సాంబార్లా పెట్టినా కూడా మామిడికాయ కూరే వండమంటారు, దగ్గరగా ఉంటుంది, ఆవిడకి ఇష్టం అనమాట. సరే ఆవిడ కోసం ఎందుకు కాదన్నా అని చెప్పి ఇవాళ కూడా అదే వండుతున్నాను. మా చిన్ను అయితే బుద్ధిమంతుడు అయిపోతున్నాడు అనమాట. చూడండి, టీవీలో పాట వస్తుందని చెప్పి వీడు పాట పాడుతున్నాడు. పాడు. సిగ్గు వచ్చేసింది. ఇంకా ధాన్యం అంతా ఆడించేసాం కదండి, అదే మూటలు అయితే కట్టేసాం కదా. ఇంకా గిన్నెలు ఇవన్నీ పైన పెట్టాలన్నమాట అక్కడ. ఇంకా ఈ రూమ్ చూసారా, ఇంకా వ్యవసాయం చేసే ఇంట్లో ఇలానే ఉంటుందో ఏంటో మరి. నేను ఈ రూమ్ ఎన్ని టైమ్స్ క్లీన్ చేసినా ఇలానే చేస్తారనమాట. పర్వాలేదు, ఇప్పుడు కొంచెం నీట్గానే ఉంది. మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేయాలి. మినపప్పు అండి, మా చేలో పండింది అనమాట. ఇంకా కింద మూటలో అయితే ఉంది, ఆ మూటలో అమ్మేస్తారు, ఎవరో అడిగారనమాట. ఆయిల్ అయితే అయిపోయిందండి. ఆయిల్ ఆడిస్తారు కదా ఇంట్లో, వేరుశనగ నూనె అయిపోయింది. ఇంకా బయట ప్యాకెట్లో తీసుకోవాలి. ఎప్పుడు పంట వేస్తే ఉండేది, ఈసారి అయితే పంట వేయలేదు, ఎందుకంటే అక్కడ ఇల్లు కట్టుకుంటున్నాం కాబట్టి. ఇంకా పెసలు, ఉప్పు అయితే ఇది ఇంట్లోకి యూస్ చేయడానికి, ఇదేమో ఆవులకి అనమాట. అయిపోయింది ఆవులది. చింతపండు రెండో ట్రిప్ అయితే ఎండబెట్టాము. ఇంకా నెయ్యి అయితే మరగబెట్టేస్తున్నానండి. ఇది అయిపోయిన తర్వాత కొంచెమే వస్తుంది, ఎంతో రాదు. అది చిన్న డబ్బాలోకి అయితే తీస్తాను. ఎప్పుడైనా పప్పుచారు సాంబార్ పెట్టుకుంటూ ఉంటున్నాం కాబట్టి అందులో వేసుకుని తింటారనమాట మా వాళ్ళు. ఇంకా vlog అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం అనమాట. మరొక మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.